వింటున్నావా? ఈరోజు నిన్ను వెధవన్నర వెధవ అనుకోవచ్చు వాళ్ళు కొంతమంది. పనికిరానోడు, వాడు పోరంబాగులోడు, వాడు ఎందుకు చెల్లనోడు, వాడు అట్టంటోడు, వాడు ఇట్టంటోడు, వేస్ట్ గాడు, ఉత్త పనికి మాలింది, ఆసోద్ది, పిచ్చిది, బతకటం చేతగానిది, ఎన్ని అనుకుంటున్నారో అనుకోనే ఒక రోజు వచ్చింది. అదే వ్యక్తులు నిన్ను కలుసుకోవటానికి కూడా అవకాశం దొరకనంత పరిస్థితుల్లో నిన్ను ఉంచుతాడు దేవుడు. నేను ఫలానోళ్ల తాలూకా అని చెప్పుకునేటట్టు చేస్తాడు నా దేవుడు నిన్ను తృణీకరించిన వాళ్ళు. పలుగాకి లోకం నిందించిన, ఏకాకివై నీవు రోదించిన, ఒట్టి పనికి మాలింది అన్న నిన్నే అన్నోళ్ళు ఆశ్రయించే గతి పట్టిస్తాడు వాళ్ళకి దేవుడు. రే, ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు రా అని ఒకడంటే ఒకడంటాడు, కలలు ఎప్పుడు వస్తాయిరా? తిని పండుకున్నప్పుడు రా. మనమేమో ఈ ఎడారుల్లో పడి, ఈ పొలాల్లో పడి ఈ మందని మేపాలి, వాడేమో పండుకొని కలల మీద కలలు, కలల మీద కలలు కనాలి. సోమరి సోమరి దద్దమ్మ, పనికి మాలినోడు, పండుపోతాడు, తిండిపోతాడు, నిద్రపోతాడు, సోమరిపోతాడు. ఎన్ని అనుకున్నారో యోసేపుని. వాళ్ళ దృష్టిలో వాళ్ళు కష్టజీవులు, యోసేపేమో పనికి మాలినోడు, తిని నిద్రపోయి కలలు గనేవాడు, పగటి కలలు గనేవాడు. పగటి కలలా నెరవేరే కలలా? ఈరోజు నిన్ను కొంతమంది ఆ విధంగా అంటుండొచ్చు, పగటి కలలుగాను పగటి కలలుగానని. అవి ఏ కలలో దేవుడు నిజం చేసి చూపిస్తాడా? నిజం చేస్తాడు. నన్ను బట్టి చెప్పట్లా, లేకపోతే నిన్ను బట్టి చెప్పట్లా, నా దేవుని బట్టి చెప్తున్నా.